రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిర్మలా నాయుడు Ongole పర్యటనలో ycp అధినేత జగన్మోహన్ రెడ్డిపై చేసిన ఆరోపణల పట్ల ycp నాయకులు మండిపడ్డారు. ఒంగోలులోని ycp జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో Ongole అసెంబ్లీ సమన్వయకర్త చుండూరి రవిబాబు మాట్లాడుతూ, పర్యటనలో భాగంగా Ongole వచ్చిన నిర్మలా నాయుడు వెలిగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడకుండా జగన్ పర్యటనలో జరిగిన చంద్రయ్య మృతి పట్ల మాట్లాడటాన్ని ఆయన ఖండించారు. జిల్లాకు వచ్చిన మంత్రి జిల్లా అభివృద్ధిపై మాట్లాడకుండా జగన్ పై విమర్శలు చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఈ సమావేశంలో city president Katari Shankar, Kothapatnam MPP Lankapothu Anjireddy, rural party అధ్యక్షులు Manne Srimannarayana, Alla Ravindrareddy, corporator Imran Khan, legal cell అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, యువజన నాయకులు Deva, RTI wing secretary Ramireddy, YV Gautam, Ashok తో పాటు పలువురు పాల్గొన్నారు.
నిన్న మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు Ongole వచ్చారు. Ongole వస్తే మంత్రిగా Ongole వస్తే సహజంగా మనం ఆశించేది ఏంది? మన జిల్లాలో ఉన్న వెలుగొండ గురించి చెప్తాడని, అది ఎప్పుడు పనులు పూర్తి చేస్తాడని మనం ఆయన నుంచి ఆశిస్తే, ఆయన ప్రజల్ని డైవర్ట్ చేస్తూ ఒక ప్రమాదాన్ని భూతద్దంలో చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పున్నట్టుగా, ప్రమాదంలో తప్పున్నట్టుగా చెప్పడానికి ఆయన 15 నిమిషాలు అగచాట్లు పడ్డాడు. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ప్రమాదవశాత్తు మా పార్టీ కార్యకర్త చనిపోయారు, మేము కాదనలా. కాన్వాయ్లో చనిపోయారు, వేరే వెహికల్లో చనిపోయారు, వేరే వెహికల్ దగ్గర చనిపోయారని మీ ఎస్పీ చెప్పాడు. ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ కట్టాడు, వెహికల్ సీజ్ చేశారు. ఆ వెహికల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని సీజ్ చేయటం అయింది. మీరు ఒక వీడియో రిలీజ్ చేసి అది 24 గంటల తర్వాత రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి బండి తగిలిందని చెప్పి బాధ్యత లేకుండా పక్కన లాగారని ఏదో చంపేసి పక్కన పెట్టినట్టుగా మీరు చెప్తున్నారు. మీరే వీడియోలు గమనించవచ్చు. మనిషికి స్వల్ప గాయాలైనాయి, రోడ్డు పక్కన కూర్చోబెట్టి 108 ఫోన్ చేశారు, 108 వచ్చింది, ఎక్కించుకెళ్ళారు, దారిలో చనిపోయాడని చెప్తున్నారు. మాకున్న అనుమానాలు ఏంటంటే అక్కడ లైన్ వాళ్ళు ఎవరు లేరు, స్వల్పగాయాలైన మనిషి ఎట్లా చనిపోయాడు అనేది మా పార్టీకి కూడా అనుమానాలు ఉన్నాయి. అక్కడ మీరిచ్చిన, మీ పోలీసు వాళ్ళు ఇచ్చిన పంచనామాలో మోచేతులకి ముఖానికి అన్నీ గోక్కుపోయినాయి అని చెప్పారు. గోక్కుపోయి గీతలు పడి ఏమాత్రం ఫ్రాక్చర్ లేకుండా, ఎక్కడ కాలు కానీ చేయి కానీ కాలర్ బోన్ కానీ ఎక్కడ ఫ్రాక్చర్ అనేది కనపడకుండా, ఫైండింగ్స్లో పోస్ట్ మార్టం ఫైండింగ్స్లో లేకుండా అది ఎట్లా మనిషి చనిపోతారు అకారణంగా ప్రమాదాల్లో? ఒకసారి అది ఆలోచించుకోవాలి. అయితే సాక్ష్యం లేదు కాబట్టి మేము ఎవరుమే ఇట్లని మేము చెప్పలేని పరిస్థితి. ప్రమాదం జరిగింది, మా పార్టీ తరఫున ఆ కుటుంబానికి చేయాల్సిన సహాయం చేశారు. దాని గురించి ఒక మంత్రి జిల్లాకు వచ్చి చెప్పడానికి 15 నిమిషాలు టైం కేటాయించడం, జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా తొక్కిచ్చాడంటాం, అందుట్లో ఒక దళితుడిని తొక్కిచ్చాడంటాం. అయ్యా, మీకు దళితుల పట్ల ప్రేమ ఉందా? దళితులను బజార్లో నిలబెట్టి అరికాళ్ళు పగిలేటట్టు కొట్టడం, దళితులు ఆడపిల్లల మీద 14 మంది 15 మంది పాశవికంగా అత్యాచారాలు చేస్తుంటే వాటి గురించి మీ పేపర్లు రాయరు, మీరు సరైన చర్యలు ఉన్నట్టుగా కనపడవు, మీరు దళితుల పట్ల ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడతారు. దళితులు వైఎస్ఆర్ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు, మా పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు. మీరు ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఎస్సీ కమ్యూనిటీస్ అంతా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి హీరో. సరే, ఆయన రెంటపాల గ్రామం వెళ్తే అదొక తప్పుగా నిమ్మల రామానాయుడు చెప్తాడు. రెంటపాల గ్రామంలో మా పార్టీ కార్యకర్త గ్రామస్థాయి నాయకుడు చనిపోతే వాళ్ళ తండ్రి వచ్చి, అయ్యా మా వాడు మీకు వీరాభిమాని, నేను విగ్రహం పెట్టుకున్నాను, మీరు వచ్చి ఆ విగ్రహాన్ని మీ చేతులతో ఓపెన్ చేయించుకోవాలని ఆయన పలు పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే, ఓ బాధ్యతగా ఓ పార్టీ నా కార్యకర్త చనిపోయినందుకు కాకుండా వాళ్ళ తండ్రి గారి కోరిక మేరకు ఆ ఊరు వెళ్ళటం జరిగింది. ఊరు వెళ్తుంటే ప్రజలు నీరాజనాలు పలికారు. అంటే దారి పొడుగు జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, ఆయన చేసిన సంక్షేమాలు ప్రజల్లో ఉన్నాయి కాబట్టి మీరు చేసిన వెన్నుపోటు గుర్తుకొచ్చి మీకు ఒక బుద్ధి చెప్పాలని కసితోటి ప్రజలు రోడ్డు మీదకి వస్తూ ఉంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేయలేక అక్కసుతోటి ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఆయన ఏదో మనిషిని తొక్కియడం కోసమే, ఒక మనిషిని తొక్కియడం కోసమే ప్రయాణం మొదలుపెట్టినట్టు, దాంతోపాటు కారులో ఉన్న వాళ్ళందరూ తొక్కు తొక్కు అని తొక్కమని ప్రోత్సహించినట్టు, ఒక బస్సులో వెళ్తే బస్సు యాక్సిడెంట్ చేస్తే ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ బాధ్యులా? పక్కన విఐపి సీట్లో కూర్చున్న వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళందరూ ఎట్లా బాధ్యులు అవుతారు? లోకేష్ గారి పాదయాత్రలు అయ్యా ఎన్టీ రామారావు గారి స్వయాన మనవడు, లోకేష్ కూతురు బిడ్డ అయితే తారకరత్న కొడుకు బిడ్డ, నందమూరికి నిజమైన వారసుడు. స్ట్రోక్ వచ్చి పడిపోతే పాదయాత్ర మీరు ఆపారా?
లోకేష్ ఏమన్నా పాదయాత్ర ఆపాడా? కందుకూరు చంద్రబాబు నాయుడు వచ్చి కందుకూరులో అపోజిషన్లో సభ పెడితే కాలువలో పడి 8 మంది చచ్చిపోతే చంద్రబాబు నాయుడు సభ రద్దు చేసుకుని వెళ్ళాడా? ఏంటి మీరు మాట్లాడే మాటలు? పుష్కరాల్లో మీ ప్రచార పిచ్చితోటి మీరు షూటింగ్ కోసం గేట్లన్నీ వేసి ఒక్కసారిగా గేట్లు తీసి, అంటే జనం అందరూ ప్రవాహంలాగా వస్తూ ఉంటే మీరు ఆ విజువల్స్ కోసం, అంటే సినిమా ఇదేమన్నా నిజ జీవితాలతో ఆడుకొని గేట్లు ఒక్కసారిగా ఓపెన్ చేస్తే ఆ తొక్కిసలాట్లో ముహూర్తం ఉందని చెప్పి ఆ ముహూర్తానికి మీరు గేట్లు తీయటం, ఒకసారిగా ప్రజలు వచ్చి పడి ఒకరి మీద ఒకరు పడి 28 మంది చచ్చిపోతే మీరేమన్నా బాధ్యత వహించారా? క్షమాపణ కోరారా? మీరు ఎట్లా బాధ్యతల గురించి మాట్లాడతారు? మీకు నోర్లు ఉన్నాయని చిన్నంగా చెబితే ఏదో ప్రజలు నమ్ముతారని జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విలన్న చేసి మీరు చెప్పాలనుకుంటే ప్రజల పట్ల హీరో ఆయన, రైతుల పట్ల హీరో. అంతెందుకు ఎన్టీ రామారావు గారి పేరున్న పథకాలు ఉన్నాయి. ఎన్టీఆర్ గారు చేసిన పథకాలు ఇప్పటికీ కూడు గుడ్డ నేడని చెప్పుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ అని చెప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అమ్మఒడి లాంటి పథకాలు ప్రజల్లో ఫలానా ఆయనే చేశాడని చెప్పుకుంటున్నారే. చంద్రబాబు నువ్వు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయితే ఏమయ్యా, ఒక్క పథకం నీ పేరు చెప్పుకునేందుకు, నువ్వు జనాన్ని ఉద్ధరిస్తానికి ఒక్క పథకం చేసావని చెప్పుకోలేం. మాటలు తీయంగా చెప్తూ వీళ్ళు ట్రైన్ అయ్యి ఒక పేపర్లో తన సొంత మీడియా ఉందని అబద్ధాలని చెబుతూ చెప్తూ చెప్తూ చెప్పటం నిమ్మల రామానాయుడు స్థాయికి నిన్న మాట్లాడటం తగింది కాదని హితవు చెప్తా ఉన్నాం. రప్ప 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 అంట. ఈ రప్ప రప్ప అని బోర్డు పట్టుకున్నాడు ఈడు. ఈ రప్ప రప్ప అని బోర్డు పట్టుకున్నాడు ఈడు. ఈడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఈడు రవితేజ బొల్లెద్దు. ఇదిగో వాడికి మెంబర్షిప్ 24 నుంచి 26 దాకా వాడికి మెంబర్షిప్ ఉంది పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో. బొల్లెద్దు రవితేజ వీడికి పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త. మీరే పంపించి మీరే బోర్డులు పెట్టి అంటే మేము మెడలు కోస్తామని గొంతులు కోస్తామని ఎందుకు మాట్లాడతారు? మీరు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు స్థాయి తగ్గించుకొని ఏమంటాడు, పాతాళాన్ని దుక్కేస్తాడు, భూస్థాపితం చేస్తానంటాడు.
భూస్థాపితం.
ఆయన వయసు ఎంత, ఆయన మాట్లాడదగిన కొడుకుతో సమానమైన జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా మాటలు అనొచ్చా? భూస్థాపితం చేస్తాడా? ఆయన ఏమంటాడు, పవన్ కళ్యాణ్ నారదీస్తాడంట, తొక్కి తొక్కి నారదీస్తారు. ఏంది మీ మాటలు? మీరు రెచ్చగొడతా, మీరే ప్లే కార్డులు పట్టిస్తా, మళ్ళీ మా మీద నిందలేయటం, ఇది మీకు మిమ్మల్ని ప్రజలు ఇవాళ కాకపోతే రేపు అర్థం చేసుకుంటారు.
మీరు మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ మరి అయితే కొడకల్లారా, జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి ఏ రోజన్నా ఒక నోరు జారిన మాట వినపడిందా? ఒక బూత్ మాట వినపడిందా? మరి ఆ చంద్రబాబు నాయుడు నోట్లోంచి నోరు జారాడు, కొట్టండ్ర కొడకలని పోలీసుల మీద గుసికెళ్ళిపోయాడు చిత్తూరు జిల్లాలో, తరమండి తరమండి అని. ఇది పవన్ కళ్యాణ్ బూతులు తిట్టాడు, లోకేష్ రెచ్చగొట్టాడు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేసేది ఏంది? మీరు రెచ్చగొడతా, మీరు భయపెడతా, రేపు మళ్ళీ ప్రభుత్వం మారితే ఏమైద్దని మీరే భయపడతా, రేపు మళ్ళీ ప్రభుత్వం మారితే ఏమైద్దో అని మళ్ళీ మీకే భయం. మీరే అన్నీ రెచ్చగొట్టేది మీరే, తిట్టేది మీరే, మళ్ళీ భయపడేది మీరే. ఇది మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెప్తున్నా, మీరు ఆ నాయకత్వానికి మైండ్ పోయిందేమో, మీరు సరి చేసుకోండి. లేదంటే ఇది మీకు బాధగా మారుద్ది. వీళ్ళందరూ రేపు పారిపోతే మీరందరూ గ్రామాల్లో పట్టణాల్లో ఉండేవాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుందని కార్యకర్తలందరూ మీ నాయకులకు తగిన బుద్ధి చెప్పండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.